హాయ్ చెప్పమ్మా, హాయ్ హాయ్ హాయ్. కాబట్టి ప్రీమెచ్యూర్ baby కింద baby పుట్టగానే మా దగ్గర ఎక్కువసేపు ఉంచలేదు. చాలామంది అడిగారు, రేణు కనీసం ఒక చిన్న పోస్ట్ కూడా పెట్టావా? నాకు వాటర్ బ్రోక్ అయిందనమాట. ఈ జర్నీలో నేను చాలా నేర్చుకున్నాను. పేషెన్స్, స్ట్రెంగ్త్ అండ్ మదర్హుడ్ ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట. మేమిద్దరం కలిసి ఆ pregnancy ఫేస్ని ఎలా సర్వైవ్ అయ్యామో తలుచుకుంటే ఇప్పుడు అసలు. Hello guys, welcome back to YouTube channel deredairies. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ మిమ్మల్ని deredairies లో కలుస్తున్నాను. I know చాలామంది మిస్ అయి ఉంటారు, మెసేజ్ చేశారు పర్సనల్గా, రేణు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం చేస్తున్నావు, ఏమైంది అనేసి. యాక్చువల్లీ ఈ ten months నా లైఫ్లో ఒక రోలర్ కోస్టర్ లాగా గడిచిందనమాట. నేను ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా మీతో షేర్ చేసుకోలేకపోయాను, because నా సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సో ఈరోజు అసలు ఏం జరిగింది, why this big gap అనేది అంతా ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది అడిగారు, రేణు కనీసం ఒక చిన్న పోస్ట్ కూడా పెట్టావా అని. బట్ నిజం చెప్పాలంటే ఆ టైంలో నాకు కెమెరా ముందు నవ్వుతూ మాట్లాడే మెంటల్ స్ట్రెంత్ కూడా లేదు. pregnancy మూడ్ స్వింగ్స్ ఒకవైపు, వామిటింగ్స్ అండ్ లోన్లీనెస్ అన్నీ ఒకేసారి ఉండేసరికి నాకు వీడియోస్ చేయాలని అనిపించలేదు. I just wanted to be in my own shell అనమాట. నా ఫీ నా ఫీలింగ్స్ని ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియని సిచ్యువేషన్ అది. టు బీ హానెస్ట్, ఈ pregnancy లో నాకు చాలా ఛాలెంజింగ్గా అనిపించింది అంటే యూఎస్లో మన వాళ్ళు ఎవరూ లేకుండా ఒంటరిగా ఉండడం చాలా టఫ్ టాస్క్ అనిపించింది. ఆ లోన్లీనెస్ అండ్ మూడ్ స్వింగ్స్ వల్ల నాకు కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ తీసేంత ఎనర్జీ అండ్ ఇంట్రెస్ట్ రెండు లేకుండా పోయాయి అనమాట. I just wanted some peace and private space. So అందుకని ఆ టైంలో వీడియోస్ ఏం చేయలేకపోయాను. కానీ దీపు ఆఫీస్ వర్క్లో ఎంత బిజీగా ఉన్నా కానీ ఈవినింగ్ అవ్వగానే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక నైట్ నైట్ వాక్ అలా బయటకు తీసుకెళ్ళేవాడు, లేదా నాకు ఇష్టమైన ఫుడ్ ఏమైనా బయటకు తీసుకెళ్ళి తినిపించడం, ఇంట్లో వండడం అలా చేసేవాడు అనమాట. సో దానివల్ల నాకు కొంచెం బెటర్ అనిపించింది. బట్ మేమిద్దరం కలిసి ఆ pregnancy ఫేస్ని ఎలా సర్వైవ్ అయ్యామో తలుచుకుంటే ఇప్పుడు అసలు ఒక మిరాకిల్లా అనిపిస్తుంది. బట్ అప్పటికీ ఇంట్లో వాళ్ళని చాలా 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 మిస్ అయ్యేదాన్ని. ఈ టైంలో ఇండియాలో మమ్మీ వాళ్ళ దగ్గర ఉంటే ఎలా చూసుకుంటారు ఏంటి అని ప్రతిదీ ఇట్లా మిస్ అవుతూ ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఎయిత్ మంత్ మిడ్లో అట్లా అత్తమ్మకి ఫ్లైట్ బుక్ చేసాము. సో అత్తమ్మ కూడా ఎప్పుడెప్పుడు వస్తారు ఏంటి అని అట్లా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ అత్తమ్మ వచ్చాక కొంచెం టైం స్పెండ్ చేసాము. అండ్ మేము అలానే శ్రీమంతంకి ప్లాన్ చేసుకొని ఇండియా నుంచి అన్నీ తెప్పించుకుని ఉండే అనమాట. బట్ అదే టైంలో ఎయిత్ మంత్ ఎండింగ్లో మా పెద్ద బావ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటుండే, పాప ట్వంటీ ఫస్ట్ డే దీపు వాళ్ళ బ్రదర్ది. సో అత్తమ్మ అక్కడికి వెళ్ళారనమాట. మేము ఎయిత్ మంత్ ఎండింగ్ లాస్ట్ వీక్లో, లాస్ట్ వీక్ అయిపోతుంది, నైన్ మంత్ పడే స్టార్టింగ్లో శ్రీమంతం ప్లాన్ చేసుకున్నాము. సో ఆ గ్యాప్లో అత్తమ్మేమో అక్కడ మిర్చివన్లో ఉన్నారు, ఇక్కడ ఇద్దరమే ఉన్నామన్నమాట. మేము ఇంకా నైన్త్ మంత్కి ప్రిపేర్ అవుతూ ఉండగా సడన్గా ఎయిత్ మంత్ ఎండింగ్లోనే నాకు వాటర్ బ్రోక్ అయిందనమాట. బట్ ఇద్దరమే ఉన్నాం ఇంట్లో, మాకు అది వాటర్ బ్రోక్ అని కూడా తెలియదు. సో వాటర్ బ్రోక్ ఎలా ఉంటుంది, నార్మల్గా యూరిన్ లీక్ అవుతే ఎలా ఉంటుంది, అవన్నీ సెర్చ్ చేసుకొని లాస్ట్కి ఒకసారి ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఒకవేళ వాటర్ బ్రోక్ నిజంగా అక్కడ అడ్మిట్ చేసుకుంటారు, లేదంటే పంపించేస్తారు కదా అనుకొని చూసుకొని వెళ్ళామన్నమాట.
అయితే.
కొంచెం baby థింగ్స్ అవి ఇవి చిన్న చిన్నవి కొన్ని ప్యాక్ చేసుకొని, అప్పటికి baby బ్యాగ్ రెడీ పెట్టుకోలేదు, ఏం రెడీ పెట్టుకోలేదు. జస్ట్ బేసిక్ baby క్లాత్స్ కొన్ని, నా బట్టలు కొన్ని, దీపువి కొన్ని అలా పెట్టుకొని వెళ్ళిపోయామన్నమాట హాస్పిటల్కి. ఫైనల్గా అది వాటర్ బ్రోక్ అనే డిసైడ్ చేసుకొని, హాస్పిటల్లో ఇక్కడ డైరెక్ట్గా అడ్మిట్ చేసుకోరు కాబట్టి ఫస్ట్ ఎమర్జెన్సీ కాల్ చేసి వాళ్ళని అక్కడ మొత్తం అన్నీ కనుక్కొని రావడానికి రెడీగా పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళాక అక్కడ ఫస్ట్ వాళ్ళు చెక్ చేస్తారు కదా, అలా చెక్ చేశారు. చెక్ చేసి నాకు ఇది వాటర్ బ్రోక్ అనే వాళ్ళు కన్ఫర్మ్ చేసేసారు. చేశాక అలా ఆ వన్ డే హాస్పిటల్లో ఉన్నాము. వాళ్ళు అది వాటర్ బ్రోక్ అయింది అనేసి కన్ఫర్మ్ చేసుకొని మాకు చెప్పారు. సో మేము కూడా అట్లా రెడీ అయిపోయాము ఇంకా. బట్ మా దగ్గర ఎవరు లేకుండే ఆ టైంకి. ఆ డే అంతా హాస్పిటల్లోనే ఉన్నాము. సమ్ ఫ్లూయిడ్స్ ఎక్కించుకుంటూ అక్కడే ఉంచారనమాట. బట్ ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గానే ఉంది అని చెప్పారు. కానీ ఆ టైంలో ఎవరు లేకుండే. సో సడన్గా ఇట్లా అత్తమ్మ వాళ్ళకి మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు టెన్షన్ అయ్యి సడన్ అప్పటికప్పుడు ఫ్లైట్ బుక్ చేసుకున్నారనమాట. So next day morning process start చేసేసారు. ఆల్రెడీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఏమో స్టార్ట్ చేశారనమాట. సమ్ ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తుండే. సిక్స్ థర్టీకి అలా చెక్ చేస్తే అప్పటికి సర్విక్స్ త్రీ సెంటీమీటర్స్ ఏమో డైల్యూట్ అయింది. అండ్ మళ్ళీ సమ్ ట్వెల్వ్ థర్టీకి ఏమో చెక్ చేస్తే ఫోర్ ఫోర్ చైన్స్ సమ్ ఎంత ఉందన్నమాట. అప్పటికి నాకు పెయిన్స్ వస్తున్నాయి, బట్ నేను తట్టుకోగలనులే అనేసి నేను ఎపిడ్యూరల్ ఏం తీసుకోవద్దనుకున్నా, తర్వాత చూద్దాంలే అనేసి. అండ్ కొంచెం సేపు అయ్యాక పెయిన్స్ ఎక్కువయ్యాయి. నాకు ఎపిడ్యూరల్ అయినా తీసుకోగలుగుతానా లేదా అనేది అర్థం కావట్లేదు. ఎవ్రీ వన్ మినిట్కి ఇట్లా ఎవ్రీ వన్ మినిట్కి కాంట్రాక్షన్స్ పెరుగుతూ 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 ఉన్నాయి, చాలా ఎక్కువ వస్తుంది. Around one one thirty two అప్పుడేమో నేను ఎపిడ్యూరల్ తీసుకున్నాను. ట్వెల్వ్ థర్టీ తర్వాత అలా తీసుకున్నాక అప్పుడు కొంచెం రిలాక్స్డ్గా ఉండి ఒక టూ అవర్స్ మంచిగా నాప్ వేసాను. అండ్ నేను హాస్పిటల్ జాయిన్ అయిన దగ్గర నుంచి నాకు ఓన్లీ ఫ్లూయిడ్స్ అనమాట, ఫుడ్ లేకుండే. ఓన్లీ ఫ్లూయిడ్స్, సమ్ జెల్లీ అవే తిన అవే తినడానికి ఉండే, ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు.
టూ అవర్స్ నాపేసిన తర్వాత త్రీ ఓ క్లాక్కి నాకు టెన్ సెంటీమీటర్స్ డైల్యూట్ అయిపోయింది అండ్ baby హెడ్ కనిపిస్తుంది అనమాట బయటికి. మనకి ఎలొకేట్ చేసిన నర్స్ ఉంటారు కదా, ఆ నర్సెస్ అయితే నిజంగానే చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఫైనల్ ప్రాసెస్ మాత్రం డాక్టర్ వచ్చాకే స్టార్ట్ అవుతుంది అనమాట.
వాళ్ళు
మేము ట్రై చేస్తూ ఉన్నాము. Around five o'clock four thirty ఆ టైంకి వీళ్ళు అక్కడ కావాల్సినవన్నీ ఎక్విప్మెంట్ అంతా రెడీగా పెట్టుకున్నారు. అండ్ అరౌండ్ ఫోర్ థర్టీ తర్వాత సమ్ ఫైవ్కి దగ్గరలో ఏమో డాక్టర్ వచ్చారనమాట. డాక్టర్ వచ్చాక విత్ ఇన్ త్రీ మినిట్స్లో baby డెలివరీ అయిపోయిందనమాట. దానికి ముందు నుంచే baby హెడ్ వాళ్ళకి కనిపిస్తుంటే నర్స్ వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అవుతున్నారనమాట. ఇక్కడ వాళ్ళకి హెయిర్ ఎక్కువ ఉండదు కదా, ఫస్ట్ హెయిర్ కనిపిస్తుంటే వాళ్ళు baby కి చాలా హెయిర్ ఉందనేసి ఇట్లా దీపుకి చెప్తూ ఉండే. సో ఆ డెలివరీ ప్రాసెస్ అంతా నేను కూడా చూశాను ఫస్ట్ టైం, ఎలా ఉంటుందో ఏంటో అనుకొని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఆ టైంలో అండ్ ఎగ్జాక్ట్ ఫైవ్కి baby బయటకు వచ్చేసాడు. రాగానే అసలు ఆ ఫీలింగ్ మామూలుగా లేదనమాట. ఫస్ట్ ఫస్ట్ baby అది అంబిలికల్ కార్డ్ కట్ చే కట్ చేశాక ఇక్కడ ప్లేస్ చేస్తారనమాట. ఇలా చూస్తూ ఏడుస్తూ ఉంటే అబ్బాబాబా ఆ ఫీలింగ్ అసలు వేరే లెవెల్ ఉండే, చెప్పడానికి కూడా రావట్లేదు. బట్ ఇక్కడ సాడ్ థింగ్ ఏంటంటే ఎయిట్ మంత్ ఎండ్లోనే baby డెలివరీ అయ్యి ఉండే కాబట్టి ప్రీమెచ్యూర్ baby కింద baby పుట్టగానే మా దగ్గర ఎక్కువసేపు ఉంచలేదు. జస్ట్ మీద పెట్టారన్నాను కదా, మీద పెట్టి తీసాక క్లీన్ చేసుకుని baby ని నిక్యూకి తీసుకెళ్ళిపోయారు, NICU. నిక్యూకి తీసుకెళ్ళాక baby అక్కడే ఉండే అనమాట కంప్లీట్గా. వీళ్ళు నాకు క్లీనింగ్ అది ఇది అంతా ప్రాసెస్ అంతా చేశాక కొంచెం సేపు సెటిల్ ఆన్ అయ్యాక తర్వాత తీసుకెళ్తామని చెప్పారు baby దగ్గరికి. బట్ దీప్ baby ని నిక్యూకి తీసుకెళ్ళేటప్పుడు దీపు baby తో పాటే వెళ్ళాడనమాట. క్లీనింగ్ అది అన్నీ చూస్తూ దీపు దగ్గరే ఉన్నాడు. అండ్ నా ప్రాసెస్ ఇక్కడ జరుగుతూ ఉంది. బట్ కొంచెం సేపు అయ్యాక మొత్తం సెటిల్ ఆన్ అయిపోయాక baby దగ్గర తీసుకెళ్లారనమాట నన్ను. అన్ని డేస్ నా బొజ్జులో ఉన్న baby ఒకేసారి పక్కన కూడా లేకుండా అలా నిక్యూలో గ్లాస్లో ఉంటే చాలా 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 బాధేసింది. But it was the darkest phase of my life అని చెప్తాను నేనైతే. ఒక మదర్గా ఆ టైంలో అలా baby ని చూసి చాలా బాధేసింది. బట్ థ్యాంక్ఫుల్గా baby చాలా హెల్తీగా ఉన్నాడు కాబట్టి పెద్ద ఇష్యూస్ ఏం లేవు. దానికైతే మేము చాలా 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 హ్యాపీ. అండ్ ఆ టైంలో అమ్మ వాళ్ళు లేరు అనేసి చాలా బాధేసింది. బట్ అత్తమ్మ పక్కనే ఉన్నారు, ఎమోషనల్లీ చాలా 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 సపోర్ట్ చేశారు.
ఉంది చాలా.
బట్ ఆ టైంలో baby పక్కన లేడు అన్న బాధ చాలా ఉంది.
baby ని చూసి వచ్చాము, బట్ డిశ్చార్జ్ పోస్ట్ పార్టమ్ రూమ్లో మేమే ఉన్నాము, baby మాత్రం NICUలో ఉన్నాడు. వన్ డేలో నేను డిశ్చార్జ్ అయిపోయాను, బట్ baby అక్కడే ఉండే. రోజు మిల్క్ పంప్ చేసి baby కి తీసుకెళ్తుండే అనమాట. అప్పటికి మాకు baby ఎన్ని డేస్కి డిశ్చార్జ్ చేస్తారు అనేది చెప్పలేదు. అలా రోజు వెళ్ళడం మాత్రం మిల్క్ తీసుకొని వెళ్ళే వాళ్ళము, వచ్చేటప్పుడు మళ్ళీ ఎంప్టీ హ్యాండ్స్తో వచ్చేవాళ్ళము. అది మాత్రం లైఫ్లో ఒక నైట్ మేర్లా ఉండే అనమాట. అలా రోజు ఎంప్టీ హ్యాండ్స్తో వస్తున్నప్పుడు అదొక డిఫరెంట్ ఫీలింగ్. బట్ లాస్ట్కి ఒక ఫైటర్లా బయటకు వచ్చాడు వాడు. విత్ ఇన్ టెన్ డేస్లో. అప్పటికి ఏం ఇష్యూస్ లేవు, బట్ ప్రీమెచ్యూర్ baby కింద వాళ్ళు అండర్ మానిటర్లో పెట్టాలనేసి వాళ్ళు మానిటర్లో ఉంచుకున్నారు ఒక టెన్ డేస్. లెవెన్త్ డే వాడు డిశ్చార్జ్ అయిపోయాడు. ఇంటికి తీసుకొచ్చి మేము లెవెన్త్ డే వాడు డిశ్చార్జ్ అయిపోయాడు. మేము చాలా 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 హ్యాపీగా ఉన్నాము. దేవుడి దయ వల్ల అంతా బాగుంది, వాడికి ఏ ఇష్యూస్ లేవు, చాలా త్వరగా డిశ్చార్జ్ అయిపోయాడు. అండ్ బట్ మేము ఆ టెన్ డేస్ వాడి దగ్గర తిరుగుతున్న గ్యాప్లో ఆ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక నైట్ పడుకుంటుంటే కళ్ళల్లో వాడే మెదిలేవాడు అనమాట. ఊరికే ఇట్లా కనిపించేది వాడి ముఖము. ఫైనల్లీ మా బాబు సేఫ్గా మాతోనే ఉన్నాడు ఇప్పుడు. ఇప్పుడు వీడికి టూ మంత్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇది థర్డ్ మంత్ నడుస్తుంది. So meet my little fighter. వీడి కోసమే నేను ఈ 10 Months దూరంగా ఉన్నాను ఉన్నాను అండ్ ఈ జర్నీలో నేను చాలా నేర్చుకున్నాను. పేషెన్స్, స్ట్రెంగ్త్ అండ్ మదర్హుడ్ ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట. So here is my little baby Kannamma. Hi చెప్పమ్మా అందరికి, హాయ్ చెప్పు అమ్మా. చిన్ని కన్నమ్మలు. సో వీడు నా Little Fighter అనమాట. నవ్వులు వచ్చినాయి కన్నమ్మకి, నవ్వులు వచ్చినాయి, నవ్వులు వచ్చినాయా కన్నమ్మ? నాని చిన్ని మమ్మీ హాయ్ చెప్తున్నావా? స్మైల్ ఇచ్చిందా? ఇప్పుడు నేను కూడా స్టేబుల్గా ఉన్నాను. అండ్ నెక్స్ట్ మంత్ మమ్మీ కూడా వస్తున్నారు. So I'm very excited. నాలాగే యుఎస్లో ఆర్ ఒంటరిగా ఎక్కడైనా pregnancy జర్నీలో ఉన్న మదర్స్ అందరికీ నేను ఒక్కటే చెప్పగలను, it's okay to take a break and it's okay to be lonely. Me strength మీ baby ని, సో బీ స్ట్రాంగ్. ఇక పైన deredairies లో రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి. బేసిక్గా నాది కుకింగ్ వ్లాగ్స్ ఎక్కువ చేస్తుంటాను కాబట్టి నాకు కుకింగ్ అంటే ఇంట్రెస్ట్. సో పోస్ట్ డెలివరీ డైట్, డెలివరీ తర్వాత తీసుకోవాల్సిన న్యూట్రిషన్, baby కేర్ టిప్స్, యూఎస్లో మా వ్లాగ్స్ అన్నీ మళ్ళీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇన్ని మంత్స్ నన్ను గుర్తుపెట్టుకొని కామెంట్ చేసిన వాళ్ళకి, వెయిట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks. నా ఈ జర్నీని మీరు సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ అలానే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వీడికి మాకు ఉంటాయని ఆశిస్తున్నాను. Please subscribe and stay tuned for more updates. Next వీడియోలో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. See you in the next video. Bye.